సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. సో మళ్ళీ ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అల్పపీడనం అయితే ఇక్కడ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. సో తీవ్ర అల్పపీడనం అనేది వాయుగుండంలోకి తీసుకెళ్ళబోతుంది అనమాట. ఏపీ, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ మధ్యలో అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. ఈ మధ్యలో అల్పపీడనం అయితే ఇక్కడైతే ఉంటుందని చెప్పేసి మీరు అయితే చూసుకోవచ్చు. ఈ అల్పపీడన ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. ఇక్కడ తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాలకు సంబంధించి వర్షాలు రాబోతున్నాయి. అయితే మనకి తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే అటు కర్ణాటక సైడ్ ఉన్న కొంతవరకు Telangana, Karnataka border, Maharashtra border ఈ ఏరియాలో ఉన్న వాటిలో కొంతవరకు వర్షాలు తక్కువ పడతాయి. ఇక రాయలసీమలో మాత్రం ఏపీలో చూసుకుంటే రాయలసీమలో కూడా మనకి కర్ణా కర్ణాటక బార్డర్లో ఉన్న రాయలసీమలో కొంతవరకు తక్కువ వర్షాలు అయితే పడతాయి అన్నమాట. సో ఉత్తర కోస్తాలోనూ వర్షాలు అయితే మనకి గట్టిగా పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అటు తెలంగాణలో కూడా మనకి తూర్పు తెలంగాణలో వర్షాలు అయితే పడతాయి అన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ సిచ్యువేషను శుక్రవారంకి సంబంధించి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.